ట్యాంక్ బండ్పై BRS పార్టీ నాయకుల నిరసన నేపథ్యంలో నల్లకుంట డివిజన్ కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ ను హౌస్ అరెస్టు చేసిన పోలీసులు. ట్యాంక్ బండ్పై BRS పార్టీ నిరసన నేపథ్యంలో అంబర్పేట నియోజకవర్గం Nallakunta division BRS party corporator Dusari Lavanya Srinivas Goud ను BRS పార్టీ రాష్ట్ర నాయకులు దూసరి శ్రీనివాస్ గౌడ్లను పోలీసులు నల్లకుంటలో ఆమె ఇంటి వద్ద హౌస్ అరెస్టు చేశారు. నిరసనకు వెళ్లకుండా వారి ఇంటి వద్ద పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. కౌశిక్ రెడ్డి అక్రమ అరెస్టును ఖండించిన లావణ్య మాట్లాడుతూ ఫిర్యాదు చేయడానికి వస్తే అక్రమ అరెస్టు చేస్తారా అని ప్రశ్నించారు. 6 గ్యారంటీలు అమలు చేయలేని రేవంత్ రెడ్డి ప్రభుత్వం సంబరాలు చేసుకుంటూ ఉండడంతో ప్రజలు నవ్వుకుంటున్నారన్నారు. సంవత్సరంలో జీహెచ్ఎంసీకి ఎంత బడ్జెట్ కేటాయించారో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సీసీ రోడ్లు గోతులమయంగా ఉన్నాయి. డ్రైనేజీ పొంగి పొర్లుతూ వీధి లైట్లు వెలగక ప్రజలు ఇబ్బందులు పడుతుంటే సంబరాలు చేసుకుంటారా అని ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన BRS ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. 6 గ్యారంటీలు ఎందుకు అమలు చేస్తలేరని అడగడం, ప్రశ్నించడం జరిగింది. దాని వలన కౌశిక్ రెడ్డి గారిని మన కార్పొరేటర్లందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. అది బాధాకరణం. ఇప్పటికైనా అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం బాధాకరం. ప్రభుత్వం ఆరు గ్యారెంటీలను అమలు చేయాలని ఆయన డిమాండ్ చేస్తున్నందుకు ఆయన్ని కక్షతో ఆయన్ని అరెస్ట్ చేయడం బాధాకరం. అదేవిధంగా కార్పొరేటర్లను మరియు BRS పార్టీ సీనియర్ నాయకులని అందరినీ హౌస్ అరెస్టులు కూడా చేయడం బాధాకరం. ఎందుకంటే ఆ ప్రభుత్వం అభివృద్ధి గురించి అడిగిన ప్రభుత్వం అభివృద్ధి చేస్తలేదని అడిగినందుకు అరెస్ట్ చేయడం అది మంచిది కాదు. ఎందుకంటే మేము ప్రశ్నిస్తానే ఉంటాం, ప్రతి ఒక్కరికి ప్రజలకు మేలయ్యేంత వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం. ఆ ప్రశ్నించడాన్ని మీరు రిసీవ్ తీసుకొని అభివృద్ధి మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎందుకంటే జిహెచ్ఎంసీలో కూడా ఈ రోజు ఎక్కడికక్కడ డ్రైనేజ్ వ్యవస్థలు కానీ, సీసీ రోడ్డు వ్యవస్థలు కానీ, ఎప్పుడైనా మీరు ప్రభుత్వం సంవత్సరం అవుతుంది, సంవత్సరంలో ఏ ఏ జోన్లకి ఎంతెంత బడ్జెట్ రిలీజ్ చేశారు, ఏమేమి వర్కులు లేనియో దాని మీద కూడా శ్వేతపత్రం రిలీజ్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రిలీజ్ చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే జిహెచ్ఎంసీలో ఎక్కడికక్కడ అభివృద్ధి లేక గుడితపడి ఎక్కడెక్కడ ప్రజలందరూ ఇబ్బందులకు గురవుతున్నారు. సీసీ రోడ్లు, డ్రైనేజీలు అన్ని పొంగి పొర్లుతున్నాయి. దాన్ని మనం రిపేర్ చేసుకునే పరిస్థితుల్లో కూడా లేని పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ రోజు మనం చూస్తున్నాం. ఇప్పటికైనా ఇవన్నిటిని అమలు చేసి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రత్యేకంగా ఈ జిహెచ్ఎంసీ మీద ప్రత్యేక దృష్టి పెట్టి నిధులు కూడా రిలీజ్ చేసి అభివృద్ధి చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.